ఓం గం గణపతే నమః. బంధువుల చేత ద్వేషించబడే యోగం, బంధుభివ్యక్తి యోగం. Line BSKV Prasada Siddhanti, voice of one nine five two B S K V Prasada Siddhanti. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని మనము యోగములలో బంధుభివ్యక్త యోగము అన్నదాని గురించి మనం తెలియపరుచుకుంటాము. అయితే దీని యొక్క అర్థం, అంతరార్థం ఏంటంటే బంధువుల చేత ద్వేషించబడే యోగము. అలా ఇదేమి యోగం అండి అంటే, ప్రతి మనిషి కూడా ద్వేషించబడిన, కీర్తించబడిన, అవమానించబడిన, సన్మానించబడిన, సత్కరించబడిన, తిరస్కరించబడిన ఇదంతా కూడా తన యొక్క జాతక కుండల్లో తప్పనిసరిగా ఉంటుంది. శివుడు ఆజ్ఞ లేదే చేమైనా కుట్టదంటారు. అదేవిధంగా జాతక కుండలో లేనిదే ఏది కూడా జరగదు, జరిగే అవకాశం లేవు. అయితే అది మనం తెలుసుకుని జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఆ తెలుసుకుండి అందులో యోగములు అవయోగములు ఏదైనా ఉన్నట్టయితే, అవయోగములు ఉన్నట్టయితే దానికి ఏమి శాంతులు చేసుకోవాలో, ఏం చేసుకోవాలో చేసుకుంటే బాగుంటుంది. అందులో ఒక భాగంగానే చాలామంది నేను చూస్తున్నాను, నా దగ్గర వచ్చేవాళ్ళు కస్టమర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంతో ఎంతో మంచి చేస్తూనే ఉంటారు చాలామందికి. కానీ బంధువులు విపరీతంగా ద్వేషిస్తారు వారిని. ఎందుకో తెలియదు. వారు చెప్తే నేను అబద్ధం అనుకుంటాను, నా కళ్ళతో నేనే చూశాను. ఏదైనా అన్నని ప్రేమిస్తాడు, చెల్లిని ప్రేమిస్తాడు, అమ్మని ప్రేమిస్తాడు, నాన్నని ప్రేమిస్తాడు, అదేవిధంగా అత్తని, మామని, కన్న తల్లిదండ్రులను కూడా ప్రేమిస్తాడు. కానీ అతనంటే ఎవరికి కూడా కెట్టదు. అది ఏమి పాపమో తెలియదు. అతని మీద నీలాపనిందలు కూడా వస్తుంటాయి. అతను చేయని తప్పు కూడా అతనికి శిక్ష అనుభవించే యోగ్యత వస్తుంది. ఇది అసలు ఏంటి, ఎందుకు జరుగుతుంది అన్నది శాస్త్రంలో కానీ చూసినట్టయితే దీనికి చాలా సింపులే, కానీ కష్టం అనేది ఏం కాదు. సులువైంది ఏంటంటే చతుర్థాధిపతి అంటే చతుర్థాధిపతి అంటే లగ్నానికి కూడా లగ్నం, ద్వితీయం, తృతీయం, చతుర్థం, పంచమం, షష్టం, సప్తమం, అష్టమం, నవమం, దశమం, లాభం, ద్వాదశం ఈ భావాలు ఉంటాయి. ఈ భావాలో చతుర్థ భావము గురించి మనం తెలుసుకుందాము. చతుర్థ భావ స్థా చతుర్థ భావాధిపతి అంటే the lord of the fourth house, ఆయన పాపగ్రహంతో కూడినట్టయితే, లేదు అన్నట్టయితే క్రూర సస్యంశాల్లో ఉన్నను అలా ఉన్నా, లేదా క్రూర లేదా నీచగ్రహంతో కూడిన ఈ యోగం ఏర్పడుతుంది. అంటే ఏంటంటే చతుర్థ స్థానాధిపతి లగ్నం నుంచి నాలుగో ఇంటికి అధిపతి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుష్ట స్థానంలో కూర్చున్నా, పాపగ్రహములతో కలిసిన కూడిన, క్రూర షష్ఠి అంశలో ఉన్న లేదా క్రూర గ్రహ లేదా నీచగ్రహంతో కూడిన ఈ యోగము తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడుతున్నందువల్ల బంధువుల చేత ద్వేషింపబడతాడు ఆ వ్యక్తి ఎప్పుడునూ. అయితే ఇది అనేక రకాలుగా ఈ యోగం ఏర్పడుతుంది. చతుర్థాధిపతి క్రూర షష్ఠంశలో ఉండటం, రెండవది పాపగ్రహంతో కూడుకుని ఉండటం. అంటే చతుర్థ స్థానాధిపతి అంటే మాతృస్థానాధిపతి పాపగ్రహాల్లో కూడుకున్నా అంటే కాంబినేషన్ అయినా పాపగ్రహంలో చూడబడుతున్నప్పటికైనా సరే అది తన నీచ స్థానం లేదా శత్రుస్థానం ఉండటం, అతను చతుర్థ స్థానాధిపతి తన శత్రుస్థానంలో ఉన్నప్పటికైనా సరే నీచ స్థానంలో ఉన్నప్పటికైనా సరే ఈ యోగము వస్తుంది. అయితే ఇందులో అనేక రకాలుగా ఇదవుతుంది. ఇటువంటి యోగం కలవారు ఏమవుతారు అన్నట్టయితే బంధుమిత్రుల చేత అనుకోకుండా తన తప్పు లేకుండానే తిరస్కరింపబడతారు. తన తప్పు ఏమి ఉండదు, కానీ వారు వాళ్ళని అసహ్యం చేసుకుంటుంటారు. ఇక్కడ ఒక ఉదాహరణ జాతకం నేను చెబుతున్నాను. ఈ యొక్క మహానుభావుడు కన్యాలగ్నంలో జన్మించాడు. విద్యా వాక్కు స్థానంలో శని ఉన్నాడు, అంటే ఉచ్చ స్థితిలో ఉన్నాడు, తులలో ఉన్నాడు. మూడు ఇంట్లో రవి బుధులు ఉన్నారు, మంచిది. నాలుగు ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, ఐదు ఇంట్లో కుజుడు రాహు ఉన్నారు, ఆరు ఇంట్లో ఏడో ఇంట్లో ఖాళీ ఉంది, ఎనిమిది ఇంట్లో గురుగ్రహం ఉంది, తొమ్మిది ఇల్లు ఖాళీ, పదో ఇంట్లో చంద్రుడు, పదకొండింట్లో కేతువు, పన్నెండింట్లో క్లియర్గా ఉంది. అయితే ఇక్కడ ఇతను బంధువులకి మిత్రులకి కూడా ఎంతో తలలో నాలుకలాగా ఉంటాడు, ఎన్నో ఉపకారాలు చేస్తాడు. కనీసం నోరెత్తి పల్లెత్తి మాట కూడా అనడు. ఇతనికి బయటకు వెళ్ళి పానీపూరి తినే అలవాటు కూడా లేదు. ఎవరు గొడవల్లోనూ కూడా జోక్యం చేసుకోడు. ఇతను నాకెందుకు అని కూర్చుంటాడు. ప్లస్ వీలైతే తనకున్న విద్యని అందరికి కూడా చెబుతూ ఉంటాడు. అతను చెప్పిన దానికి కనీసం ఒక రూపాయి కూడా ఫీజు కూడా తీసుకోడు. ఇతను ఒక పండితుడు, ఫీజు ఫీజు కూడా తీసుకోడు. అందరికీ కూడా ఎంతో ఎంతో ఉపకారాలు చేస్తూ ఉంటాడు. బంధువులంటే నెత్తిన పెట్టుకుంటూ ఉంటాడు. అయితే ఇతనిని అందరూ కూడా ఎదురుగా పొగిడితే పొగడొచ్చు, కానీ చాటకుండా ద్వేషిస్తారు. కనీసం ఇతని మాటకు కూడా విలువ ఇవ్వరు. ఒకవేళ బై మిస్టేక్ విలువ ఇచ్చినా అదేదో పెద్ద తప్పిదం చేసాము, పెద్ద అపచారం చేసామని ఫీల్ అయిపోతుంటారు. ఇతనికి అనేక రకాలుగా నీలాపనిందలు కూడా వచ్చాయి. నీలాపనిందలు కూడా వచ్చాయి. అతను చేయని తప్పుకి అతను శిక్ష అనుభవించే స్టేజ్లోకి అతను వెళ్ళాడు. అంటే పోలీస్ పోలీస్ స్టేషన్ ఆ శిక్షలు కాదు, మానసికంగా శిక్ష అనుభవించే స్టేజ్కి వెళ్ళాడు. అన్నగారు సరిగ్గా చూడడు, అన్నగారు గౌరవించడు అతన్ని, తమ్ముడు గౌరవించడు, చెల్లెలు గౌరవించడు, అక్కలు గౌరవించరు. తర్వాత అత్తమామలు ఎవరు ఉన్న వాళ్ళు తప్పదుగా గౌరవిస్తుంటారు. ప్లస్ బంధుమిత్రులు ఉన్నప్పటికైనా సరే గౌరవించరు. ఏమిటి ఇంత మంచివాడికి, ఏమి కూడా చెడ్డ గుణం లేని వాడికి ఎటువంటి నీలాపనిందలు రావటం, ఎటువంటి యోగం ఏంటి? ఇంతకంట భయంకరమైన యోగం ఏదైనా ఉందా? అది నిజంగా కానీ అతను తప్పు చేసినట్టయితే, ఆ యొక్క శిక్ష వేసినట్టయితే ఆ శిక్షకి అతను అర్హుడు. కనీసం అతని ఇంటికి వచ్చి కింద నుంచి బెల్ల కొడతారు, బెల్ల కొట్టి పైనుంచి అతను దిగాలి. ఇతను కనీసం మేము ఊరు వెళ్తున్నాము అని కూడా ఫోన్ చేయరు. కానీ ఇతను ఊరు వెళ్ళి ఎవరికైనా చెప్పకపోతే మటుకు వెంట వెంటనే కూడా అడిగేస్తూ ఉంటారు. ప్లస్ ఇతను ఏదైనా ప్రసాదం తీసుకెళ్తే ఆ ఇచ్చేవలే అనుకుంటారు. ఇతను ఏదైనా అనారోగ్యం పాలైతే ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు, ట్రాన్స్లోకి ఏ బొంగు లేదు, అక్కడ ఏమీ లేదండి, ఏదో వెళ్ళిపోయాడు, అందరికీ రావట్లేరు అనారోగ్యాలు, ఇతనికి వచ్చాయని అనుకుంటూ అంటారు. తర్వాత కనీసం ఇతను మా ఇంటికి రండి, పైకి వచ్చి కూర్చోండి నేను గౌరవంగా పిలిచిన పైకి రారు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే మటుకు బయట నుంచి వెళ్తాను ఒప్పుకోరు, లోపలికి వచ్చి మర్యాదలన్నీ చేస్తారు. ఇదెక్కడ గొడవ అండి ఇతనికి? కనీసం తల్లిదండ్రులు కూడా ఇతనిని గౌరవించే అవకాశాలు లేవు. ఇతను చేసిన ప్రతి విషయం కూడా తప్పులు పడుతూనే ఉంటారు. ఏమిటి ఇతను చేసిన కర్మ? ఇతను అక్కలు తమ్ముళ్ళు అందరూ కూడా పగబట్టారు. అంటే ఇది నా దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తి యొక్క జాతక చక్రము, అతను చెప్పుకున్న బాధని నేను వివరంగా మీకు చెప్తున్నాను, అంతకంటే ఎక్కువేం లేదు. ఇది నిజంగా జరిగిన స్టోరీయే, జరిగింది, జరుగుతుంది, జరగబోయేది కూడా ఇదే. అయితే అప్పుడు నేను చూశాను, ఏంటి ఇంత మంచివాడు, సుగుణాభిరాముడు, అంత బాగానే ఉంది, కనీసం సిగరెట్ అలవాటు కూడా లేదు ఇతనికి. ఇతనికి ఎందుకు అందరూ కూడా ఈ విధంగా చేసుకుంటున్నారంటే, ఇతను అటు వాళ్ళది తప్పు కాదు, ఇతనిది తప్పు కాదు, ఇతనికి జాతకంలో యోగము ఈ యొక్క బంధుమిత్ర ద్వేష యోగము. అయితే ఇది ఇతని కన్యాలగ్నం అయ్యింది. కన్యాలగ్నం అయ్యి చతుర్థ స్థానాధిపతి గురించి మనం చెప్పుకున్నాం కదా. చతుర్థాధిపతి అంటే గృహస్థానాధిపతి, మాతృస్థానాధిపతి. అతను గురుడు అయ్యాడు. ఆ గురుడయ్యి అష్టమ స్థానంలో పడ్డాడు. అష్టమ స్థానంలో పడ్డాడు మం పడ్డాడు అంటే స్థానం మంచిది కాదు. అయితే దానిని క్రూరగ్రహ ఆయన కుజగ్రహ చూస్తుంది చతుర్థ దృష్టితోటి. అంటే కన్యాలగ్నంలో ఐదో ఇంట్లో కుజుడు ఉండి ఐదు ఆరు ఏడు ఎనిమిది నాలుగో దృష్టితోటి చూస్తుంది. అది ఒక మైనస్ పాయింట్. తర్వాత కుటుంబ స్థానం నుంచి శని ఉండి సప్తమ దృష్టితోటి ఆ యొక్క గురువుని చూస్తున్నాడు. ఈ రెండు కూడా అతన్ని అవయోగంలోకి ఈ యోగం ఇతనిని బంధుద్వేష యోగం అన్నది ఏర్పాటు చేసింది. కానీ భగవంతుడు ఒకందుకు మంచి చేశాడు అతనికి. ఏమిటన్నట్టయితే ఇతనికి శని ఉచ్చులో ఉన్నాడు, కుజుడు కూడా ఉచ్చస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఉచ్చ కుజుడు అక్కడ గురువుని చూస్తున్నాడు. చతుర్థ స్థానాధిపతి అష్టమ స్థానంలో పట్టడం చూశాడు, చూస్తున్నాడు. అది ఏంటంటే వాళ్ళు పైకి అనలేరు, లోపల మింగలేరు. అదే కానీ నేచర్లో ఉన్నట్టయితే చాలా క్రూరంగా ఉండేది. అదే శని కూడా ఉచ్చ స్థానంలో ఉండి చూస్తున్నాడు. కాబట్టి ఇతనిని అవహేళన చేసినప్పటికైనా సరే, ఇతనిని నిందించినప్పటికైనా సరే ఇతనికి మానసిక స్థైర్యం భగవంతుడు ఇచ్చాడు అని చెప్తున్నాను. అంటే దీనిని బట్టి చూసినట్టయితే మానవుడు బంధుద్వేష అయినా బంధు ప్రేమికుడైనప్పటికైనా సరే, బంధువులు ఇతన్ని ప్రేమించినా బంధువులు ఇతన్ని ద్వేషించినప్పటికైనా సరే ఇతని జాతకంలో ఉన్నదే జరుగుతుంది కానీ లేనిదే జరగదు. అయితే ఇక్కడ లగ్నాత్తు కూడా చతుర్థ స్థానాధిపతి గురుడు అష్టమ స్థానంలో పడి ఈ యొక్క ద్వితీయ నుంచి శని చేత క్రూరగ్రహ శని చేత చూడబడుతున్నందువల్ల, కుజగ్రహ క్రూరగ్రహ కుజుని చేత చూడబడుతున్నందువలన ఈ యోగం వచ్చింది. అయితే దీనిని మనం ఏం చేయాలి అన్నట్టయితే దీని దీనిని కూడా మనము కంట్రోల్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరి చేత చూడబడుతున్నారు? శని చేత. కాబట్టి ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని జపం చేసుకున్నట్టయితే ఈయనకి ఎంత నీలాపనిందలు వేసినా, ఈయనకి చేసిన ప్రతి మంచిని తప్పుగా వాళ్ళు చూసినప్పుడైనా సరే కొంత కవర్ అవుతుంది. అదేవిధంగా కుజగ్రహ కూడా చూస్తుంది కాబట్టి అక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇతను ఆరాధించినట్టయితే ఇతను అన్ని విధాలు కూడా మంచి జరుగుతుందని నేను అతనికి చెప్పాను. అతను కూడా విన్నాడు. విన్నాక అతను చేసుకున్నాక కొద్ది కొద్దిగా మార్పు వస్తుందన్నాడు. అంటే ఇప్పుడు మనం చెప్పేది బంధువివ్యక్త యోగము, అంటే బంధువుల చేత ద్వేషించబడే యోగము అంటారు. అంటే ఇది లగ్నాత్తు కూడా చతుర్థ స్థానాధిపతి పాడయ్యి పాపగ్రహాలు కూడినను, లేదా క్రూర షష్టాంశంలో ఉన్నను, లేదా క్రూర లేదా నీచగ్రహాలతో కూడినను చూడబడిన ఈ యోగం ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాలి. ఫస్ట్ మన దగ్గరికి వచ్చిన అతను బాగున్నాడా లేదా, అతని జా అతని జాతకం గురించి అతను అడిగినప్పుడు నన్ను నా బంధుమిత్రులన్నా ద్వేషిస్తున్నారంటే నీ పీరియడ్ చాలా బాగుంది కదా, నిన్నెందుకు ద్వేషించడానికి మనం అనకూడదు. దీనికి యోగం ఎక్కడుంది, అవయోగం ఎక్కడుందో మనం చూసుకోవాలి. కాబట్టి మీరు చూసుకోండి, రీడింగ్ చెప్తే బాగుంటుంది. శుభం భూయాత్, ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధితో సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.